indiramma illu scheme కోసం రెండు ఇరవై రెండు వేల కోట్లు ఖర్చు అవుతుందని ప్రభుత్వం ప్రాథమిక అంచనాకు వచ్చింది. దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఆరు లక్షల దరఖాస్తులు వచ్చినట్టు సమాచారం. సొంత ఇల్లు సొంత స్థలం ఉండి ఇల్లు లేని వారిని మొదటగా లబ్ధిదారులుగా గుర్తిస్తామన్నారు. ఇందులో వృద్ధులు, సఫాయి కార్మికులు, వితంతువులకు ప్రయారిటీ ఇవ్వనున్నారు. తొలి విడతలో ఒక్కో అసెంబ్లీ సెగ్మెంట్కు ముప్పై ఐదు వందల ఇండ్లను మంజూరు చేయనున్నారు. ఈ లెక్కన రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వే నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల మంది లబ్ధిదారులను గుర్తించి వారికి ఐదు లక్షల చొప్పున ఆర్థిక సాయం అందించనున్నారు. అంతేకాకుండా సీఎం కోటాలో ఈసారి మరో నాలుగు నుంచి ఐదు వేల మందికి ఇందిరమ్మ ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేసే అవకాశం ఉన్నది. అంటే ముఖ్యమంత్రి ప్రత్యేక చొరవ తీసుకొని ఎవరైనా లేని వాళ్లకు సీఎం కోటాలో ఒక నాలుగు నుంచి ఐదు వేల మందికి అయితే ఇందిరమ్మ ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేసే అవకాశం ఉంది. ఈ నాలుగు పథకాలను సీఎం రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గం కొడంగల్లోని కోస్గి ప్రా కోస్గిలో ప్రారంభించినారు. సో మొత్తంగా ఇటు రైతు భరోసా, ఇటు ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన వివరాలు అయితే ఇట్లా. indiramma illu scheme కోసం రెండు ఇరవై రెండు వేల కోట్లు ఖర్చు అవుతుందని ప్రభుత్వం ప్రాథమిక అంచనాకు వచ్చింది. దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఆరు లక్షల దరఖాస్తులు వచ్చినట్టు సమాచారం. సొంత ఇల్లు సొంత స్థలం ఉండి ఇల్లు లేని వారిని మొదటగా లబ్ధిదారులుగా గుర్తిస్తామన్నారు. ఇందులో వృద్ధులు, సఫాయి కార్మికులు, వితంతువులకు ప్రయారిటీ ఇవ్వనున్నారు. తొలి విడతలో ఒక్కో అసెంబ్లీ సెగ్మెంట్కు ముప్పై ఐదు వందల ఇండ్లను మంజూరు చేయనున్నారు. ఈ లెక్కన రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వే నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల మంది లబ్ధిదారులను గుర్తించి వారికి ఐదు లక్షల చొప్పున ఆర్థిక సాయం అందించనున్నారు. అంతేకాకుండా సీఎం కోటాలో ఈసారి మరో నాలుగు నుంచి ఐదు వేల మందికి ఇందిరమ్మ ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేసే అవకాశం ఉన్నది. అంటే ముఖ్యమంత్రి ప్రత్యేక చొరవ తీసుకొని ఎవరైనా లేని వాళ్లకు సీఎం కోటాలో ఒక నాలుగు నుంచి ఐదు వేల మందికి అయితే ఇందిరమ్మ ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేసే అవకాశం ఉంది. ఈ నాలుగు పథకాలను సీఎం రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గం కొడంగల్లోని కోస్గి ప్రా కోస్గిలో ప్రారంభించినారు. సో మొత్తంగా ఇటు రైతు భరోసా, ఇటు ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన వివరాలు అయితే indiramma illu scheme కోసం రెండు ఇరవై రెండు వేల కోట్లు ఖర్చు అవుతుందని ప్రభుత్వం ప్రాథమిక అంచనాకు వచ్చింది. దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఆరు లక్షల దరఖాస్తులు వచ్చినట్టు సమాచారం. సొంత ఇల్లు సొంత స్థలం ఉండి ఇల్లు లేని వారిని మొదటగా లబ్ధిదారులుగా గుర్తిస్తామన్నారు. ఇందులో వృద్ధులు, సఫాయి కార్మికులు, వితంతువులకు ప్రయారిటీ ఇవ్వనున్నారు. తొలి విడతలో ఒక్కో అసెంబ్లీ సెగ్మెంట్కు ముప్పై ఐదు వందల ఇండ్లను మంజూరు చేయనున్నారు. ఈ లెక్కన రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వే నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల మంది లబ్ధిదారులను గుర్తించి వారికి ఐదు లక్షల చొప్పున ఆర్థిక సాయం అందించనున్నారు. అంతేకాకుండా సీఎం కోటాలో ఈసారి మరో నాలుగు నుంచి ఐదు వేల మందికి ఇందిరమ్మ ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేసే అవకాశం ఉన్నది. అంటే ముఖ్యమంత్రి ప్రత్యేక చొరవ తీసుకొని ఎవరైనా లేని వాళ్లకు సీఎం కోటాలో ఒక నాలుగు నుంచి ఐదు వేల మందికి అయితే ఇందిరమ్మ ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేసే అవకాశం ఉంది. ఈ నాలుగు పథకాలను సీఎం రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గం కొడంగల్లోని కోస్గి ప్రా కోస్గిలో ప్రారంభించినారు. సో మొత్తంగా ఇటు రైతు భరోసా, ఇటు ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన వివరాలు అయితే ఇట్లా.